ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి పెట్టుకుంటున్నాం. రెండు పళ్ళు పెట్టుకోవాలంట. అయితే ఒకటి సమ్మక్క తల్లికి, ఒకటి సారలక్క తల్లికి పెట్టుకోవాలంట. ఇప్పుడు వచ్చేసి బగారన్నం వండుకున్నాం, ఉత్తన్నం వండినాం, చికెన్ ఫ్రై వండినాం.
అవునా?
పాలు పొంగించుకున్నాం, నాటుకోడి పులుసు పెట్టినాం. ఇందులో కోడిగుడ్డు ఏడున్నాయో వెతకాలి.
కదా, మాసం మొత్తం ఉన్నారా?
ఆ?
మొత్తం ఉన్నారా మాసం?
ఎంత వచ్చింది? కోడికి ముప్పావు కిలో కూడా రాలే.
అవునా? అదేంటిది?
ఇందులో కోడిగుడ్లు ఉన్నాయి, ఎతకాలి.
అందరికీ నమస్కారం అండి. వంటలు అయితే రెడీ అయినాయి. ఒక ప్లేస్ చూసుకున్నాము. ఊరు బయటకు ఇది Gunti Nagaraju ఎమ్మెల్యే నా బ్యానర్లు అంటే ఇంట్లో ఉంటే వాటినే వాడాము. పర్లేదు, అయితే మునిగిపోయింది. అయితే చికెన్ ఫ్రై, తర్వాత చికెన్ పులుసు, తర్వాత బిర్యానీ అన్నం అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఒక ఊరు బయట చాలా దూరంలో వచ్చాము. దూరం వచ్చి అండ్ ఒక వరి పొలం పక్కన అటు వాటర్ కూడా సౌకర్యం ఉంది. పక్కన రోడ్డు పక్కనే అన్నమాట. చాలా అంటే చాలా బాగా ఉంది వాతావరణం ఇక్కడ. అయితే ఇవన్నీ వండుకొని ఒక చెట్టు చూసుకున్నాము, వనదేవత అన్నమాట. ఒక చెట్టు చూసుకున్నాము. ఆ చెట్టుకే సమ్మక్క సారక్క ఫోటో ఇంటికాడ నుంచి తీసుకొచ్చింది మా శ్రీకళ. ఇంటికాడ నుంచి తీసుకొచ్చిందో మరి కొన్నదో, ఇంటికాడ నుంచి తీసుకొచ్చింది. అయితే అవి అట్లా పడి పెంచుకున్నాము, పడి పెట్టుకున్నాము. ఒక దాంట్లో నాటుకోడి పులుసు, ఒక దాంట్లో చికెన్ ఫ్రై, ఒక దాంట్లో బాగారన్నం, ఒక దాంట్లో పాలు పొంగిచ్చిన దాన్ని ఏమంటారు, పాయసం, ఇలా అన్ని 3 కొబ్బరికాయలు, తర్వాత ఊదుబస్తీలు, పసుపు కుంకుమ అన్నీ కూడా ఒక చెట్టుకి పసుపు కుంకుమ రాసి కుంకుమ పెట్టి వనదేవత అనమాట. అమ్మ సమ్మక్క సారక్క అనేవాళ్ళు వనదేవత కదా. అక్కడ ఉన్న ఏ చెట్టు అయినా, ఏ పుట్టైనా, ఏ మొక్క అయినా అమ్మవారితో సమానం, అమ్మవారే. కాబట్టి అన్ని రకాలుగా పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఒక మా బామ్మర్ది అయితే అమ్మవారికి మందు కూడా పోస్తున్నాడు. అట్లా మరి పోయొచ్చో లేదో తెలియదు, కాకపోతే పోస్తున్నాడు. పోయొచ్చు అనుకుంటా. తర్వాత అమ్మవారికి ఇట్లా మందు, తర్వాత కొంచెం కళ్ళు, తర్వాత కొన్ని నీళ్ళు, ఇలా అన్నీ కూడా ఆరబోసుకున్నాము. తర్వాత కోడిగుడ్లు, సారక్కకి కోడిగుడ్లు అంట, ఆ కోడిగుడ్లు కూడా పెట్టాము. తర్వాత మా బామ్మర్ది కుటుంబం కొబ్బరికాయ నువ్వు కొట్టు అంటే నువ్వు కొట్టు అనుకుంటున్నారు. తర్వాత మా బామ్మర్ది కొట్టిండు. ఒక రాయి తీసుకొచ్చి రాయి కడిగి దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనసులో అనుకొని కొబ్బరికాయ కొట్టామన్నమాట. కొట్టి అట్లా అట్లా ఆరబోయాలి అమ్మవారికి. సరే, మాకు తెలిసిన వరకు మేము పూజ చేసాము. రోడ్డు పక్కనే మీకు అవపడుతూనే ఉన్నాయి అన్ని కార్లు పోయాయి, జీవులు పోయాయి, ఎంత ట్రాఫిక్కో. తర్వాత శ్రీకళని కొబ్బరికాయ కొడుదురా అని నేను పిలిచాను. పిలిస్తే శ్రీకళ నేను కొట్టను, ఇప్పటిదాకా నేనే అన్ని చేశాను, దేవుడికి నువ్వు ఒకటని చేయవా, కొబ్బరికాయను కొట్టు అని చెప్పి నన్ను బలవంతం పెట్టింది. ఇక చేసేదేం లేక నేనే కొబ్బరికాయ కొడదాం అనుకున్నాను. అయితే మా రోహన్ గారు ఆడుండో ఈ తెచ్చిన బొమ్మలతో ఆడుకుంటా ఉన్నారు పిల్లగాళ్ళు. ఆ పట్టా ఎమ్మెల్యే పట్టాలు ఉన్నాయిగా, ఆ పట్టాల మీద ఆడుకుంటా ఉన్నారు. శ్రీకళ ఏం చేస్తుంది, ఊదుకడ్డీలు పుట్టిస్తుంది, ఊదుకడ్డీలు ముట్టించింది, పసుపు కుంకుమ పెట్టింది. తర్వాత ఇప్పుడు నేను దిగాలనే రంగంలోకి కొబ్బరికాయ కొట్టడం కోసం నాకు గుర్తుంది, అది దిగాను. కొబ్బరికాయ కొట్టాలా కానీ ఫ్రెండ్స్ నడిచి నడిచి తెల్లారు నిద్ర లేక సుడిపోయాను. తర్వాత నేను కూడా కొంచెం మందు పోసాను. మందు పోసి తర్వాత కొబ్బరికాయ కొట్టడం జరిగింది అన్నమాట. ఇక అందరూ బాగుండాలి, నా సబ్స్క్రైబర్స్ నా ఫాలోవర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని మొక్కున్నాను. అంతే, అదే మొక్కున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇక యూట్యూబ్, ఫేస్బుక్, తర్వాత వ్యవసాయం అన్నీ మంచిగా ఉండాలి, అమ్మ తల్లి చల్లగా చూడు, మంచిగా ఉంటే మళ్ళీ అందరం కలిసి వస్తామని మొక్కున్నాను. అదే దాని తర్వాత కొబ్బరికాయ ఇస్తే కొబ్బరికాయ కొట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.